హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే story ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode 32. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వెంకట్, వినయ్, స్వప్న ముగ్గురు కలిసి అందరినీ కూర్చోపెట్టి వడ్డిస్తున్నారు. అందరూ చక్కగా టిఫిన్ చేస్తున్నారు. లక్ష్మి శ్రద్ధ నిద్రపోతున్న గదిలోకి వచ్చింది. ఒంటి నిండా నగలతో ఒళ్ళు తెలియకుండా నిద్రపోతోంది శ్రద్ధ. అయ్యో, ఈ పిల్ల బాగా అలసిపోయింది పాపం. 3 రోజుల నుంచి కూర్చోనివ్వట్లేదు, నుంచోనివ్వట్లేదు, అలసట వచ్చేసిందేమో. కానీ ఇన్ని నగలతో అలా నిద్రపోతే ఎలా? అసలే ఇప్పుడు ఒక హారం కనిపించట్లేదు. ఎంత లేదు అన్నా అట్లీస్ట్ అది 2 లక్షలకు పైగానే ఉంటుంది. అయినా ఈ అమ్మాయికి అస్సలు భయం లేదు. డబ్బు విలువ తెలియదు. కష్టాలు కన్నీళ్లు తెలిస్తే కదా డబ్బు విలువ తెలిసేది. డబ్బులో పుట్టి డబ్బులో పెరిగింది. మా వెంకట్తో ఎలా అడ్జస్ట్ అవుతుందో ఏమో అనుకుంటూ వంటింట్లో పనిచేస్తున్న అమలను పిలిచింది లక్ష్మి. ఏంటి లక్ష్మి, నా చేతులు ఖాళీ లేవు, ఏంటో చెప్పు. లక్ష్మి దగ్గరికి వచ్చి చిన్నగా చెప్పింది అమలకి. వదినా, శ్రద్ధ ఒంటి నిండా నగలు ఉన్నాయి, తాను నిద్రపోతోంది. అవన్నీ తీసి ఒబ్బిడి చేయకపోతే ఎలా? నువ్వు తీయి లక్ష్మి. నేనా? మరేమీ పర్వాలేదు, నీ దగ్గర భద్రంగానే ఉంటాయని నాకు తెలుసు, తీసి జాగ్రత్త చెయ్యి నవ్వుతూ అంది అమల. సరే వదినా అంటూ శ్రద్ధ నిద్రపోతున్న గదిలోకి వెళ్ళి తనకి మెలకువ రాకుండా ఒక్కొక్క నగ తీసి చక్కగా బాక్సులో సర్దుతోంది లక్ష్మి. కడుపు నిండా టిఫిన్ చేసి బ్రేవ్ మని త్రేయించుకుంటూ వచ్చింది విశాలాక్షి. వంటింట్లో పనిచేస్తున్న అమల వైపు ఒక్కసారి చూసి, అమ్మో, ఇటెళ్తే ఏదో ఒక పని చేయాలి, నా వల్ల కాదు, ఎవడు చేస్తాడు ఈ గొడ్డు చాకరీ, తప్పించుకుంటూ తిరగడమే అనుకుంటూ శ్రద్ధ నిద్రపోతున్న గదిలోకి వచ్చి లక్ష్మి నగలన్నీ తీయడం చూసి అమ్మో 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 అంటూ గుండెలు బాదుకుంటూ అరవడం మొదలుపెట్టింది. విశాలాక్షి అరుపులకి లక్ష్మి ఉలిక్కి పడింది. అమల కంగారు పడుతూ బయటికి వచ్చింది. ఏమైందో అని కంగారు పడుతూ వెంకట్, వినయ్, స్వప్న, సాంబశివ, శ్రీను, విద్యాధర్ గబగబా చేతికర్ర సహాయంతో అలివేలుతో సహా అందరూ అక్కడికి వచ్చారు. అమ్మో, గుండెలు తీసిన బంటు చూసారా చూసారా అంటూ లక్ష్మి వైపు చూపిస్తూ, ఇంతమంది మనం ఉన్నామన్న భయం కూడా లేకుండా ఎంతకు తెగించిందో, ఇంటి ఆడబడుచు కదా అని నెత్తి మీదకి ఎక్కించుకుంటే ఇలాగే ఉంటుంది. దొంగతనం, దొంగ బరి తెగించిన వాళ్ళకి హద్దు పద్దు ఏముంటుంది అని గట్టి గట్టిగా అరుస్తున్న విశాలాక్షి అరుపులకి శ్రద్ధ కూడా లేచి కూర్చుంది. లక్ష్మి కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరుగుతున్నాయి. విశాలాక్షి, నోరు దగ్గర పెట్టుకో. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావేంటి? ఎవరిని పట్టుకుని ఏమంటున్నావు? ఇంకొక మాట మాట్లాడినా బాగోదు, చెప్తున్నాను. అమల గట్టిగా అరిచింది. హా, బావుంది సంబడం. దొంగని పట్టించినందుకు నా మీదకి విరుచుకుపడుతున్నావా? కళ్ళ ముందే కనబడుతున్నా ఒక్కరూ నోరు ఎత్తరే గొంతు చింపుకుంటోంది విశాలాక్షి. చెంప పగిలిపోతుంది ఇంకొక్క ముక్క మాట్లాడినా. నా చెల్లి నీకు ఎలా కనిపిస్తోంది? ఎంత మాట పడితే అంత మాట మాట్లాడతావు అంటూ మీదకి వస్తున్న సాంబశివని గట్టిగా పట్టుకుని ఆపారు విద్యాధర్, వినయ్, వెంకట్. అయ్యో రామా, నా బ్రతికిలా తగలడింది. నిజం మాట్లాడతాను కదా, అందుకే ఎవ్వరూ నన్ను ఓర్వలేరు. కొట్టండి కొట్టండి, నిజం చెప్పినందుకు కొట్టండి, అదొక్కటే తక్కువ నా జీవితానికి అంటూ ముక్కు చీదుకుంటూ శోకాలు పెడుతోంది విశాలాక్షి. శ్రద్ధకి ఇలాంటి గొడవలు గోలలు ఏమీ తెలియవు. భయంగా వాళ్ళ వైపు చూస్తూ సైలెంట్గా ఉండిపోయింది. ఏయ్ నోర్మీ, అలివేలు గట్టిగా అరిచింది. అంతే, అప్పటి వరకు కుక్కర్ విజిల్ లాగా తెగ సౌండ్ చేస్తున్న విశాలాక్షి నోరు మూసేసింది. ఏం జరిగింది? ఏమిటిదంతా? అడిగింది అలివేలు. నేనే చెప్పాను అత్తయ్య గారు, శ్రద్ధ నగలన్నీ తీసి జాగ్రత్త చేయమని. లక్ష్మి పాపం తీయననే అంది. వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ అంది అమల. ఆ మాట విని గుటకలు మింగుతోంది విశాలాక్షి. పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుందంట. నీకు దొంగ బుద్ధి ఉందని నా బిడ్డను పట్టుకుని ఎన్ని మాటలన్నావే? చూడు, ఇప్పుడే చెప్తున్నాను, ఇంకొక్కసారి నా బిడ్డ గురించి నోరు జారావో నా చేతి కర్రకి పని చెప్పాల్సి వస్తుంది. కోడల్ని గట్టిగా అరిచింది అలివేలు. బెదిరినట్టు చూస్తూ అక్కడ నుంచి చిన్నగా జారుకుంది విశాలాక్షి. ఇంత అవమానం జరిగాక ఇక్కడ ఉండాలా? పద పోదాం అరిచాడు శ్రీను. అల్లుడుగారు, జరిగిన దానికి నన్ను క్షమించండి. దానికి బుద్ధి లేదు, దాని మాటలు పట్టించుకోవద్దు. పెద్దదాన్ని నన్ను చూసి అంటూ అలివేలు అల్లుడైన శ్రీను చేతులు పట్టుకుని వస్తున్న కన్నీళ్లు పవిటి కొంగుతో తుడుచుకుంటూ అడుగుతోంది. ఆవిడ చేతులు విదిలించి విసవిస అక్కడ నుంచి వెళ్ళిపోయాడు శ్రీను. లక్ష్మి కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు ఆగట్లేదు. అందరిలో తనని పట్టుకుని అలా అనడం చాలా చాలా బాధగా అనిపిస్తోంది. శ్రద్ధకి కూడా విశాలాక్షి మీద ఒక బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేసింది. జాలిగా లక్ష్మి వైపు చూస్తోంది. ఏయ్, అయినా నువ్వేంటే నగలన్నీ పెట్టుకుని నిద్రపోవడమేనా? తీసి జాగ్రత్త చేసుకోవాలని తెలీదు? నీ వెనక మరొకరు చేస్తారా? కొంచెం కూడా జాగ్రత్త లేదా నీకు? నీకు హెల్ప్ చేయడానికి వచ్చినందుకు అత్తయ్య చూడు ఎన్ని మాటలు పడిందో. వెంకట్ శ్రద్ధ అని గట్టిగా అరిచాడు. వెంకట్ ఎందుకు అరుస్తున్నాడో కూడా శ్రద్ధకి అర్థం కావట్లేదు. నా వల్ల ఈ గొడవంతా జరిగిందా మనసులో అనుకుంటూ భయంగా చూస్తోంది.
ఇప్పటికైనా లేవే, ఉన్న నగలన్నీ తీసి జాగ్రత్త చేసుకో మరొకసారి అరిచాడు వెంకట్. శ్రద్ధ కంగారు పడుతూ లేచి తాను పెట్టుకున్న నగలన్నీ తీసి బాక్సులో పెట్టుకుంది. ఎక్కడ పడితే అక్కడ పెడతావేంటి, బీరువాలో పెట్టి తాళం వేయి అన్నాడు వెంకట్. వెంకట్ చెప్పినది చెప్పినట్టు చేస్తోంది కంగారు పడుతూ. తాళం వేసి తాళం తీసుకువచ్చి వెంకట్కి ఇచ్చింది. ఎందుకురా దాన్ని అలా అరుస్తావు, దానికేం తెలుసు అంది అమల. అమ్మా, అది ఏమన్నా చిన్నపిల్ల, రాదు రాదు అంటే ఏదీ రాదు. రాకపోతే చెప్పి చేయించాలి, అలా వదిలేస్తామా? మీరు ఎంతని చేస్తారు దాని వెనక అంటూ లక్ష్మి వైపు చూసి సారీ అత్తయ్య బాధగా అన్నాడు వెంకట్. నువ్వెందుకురా సారీ చెప్పడం, కళ్ళు తుడుచుకుని ఆప్యాయంగా వెంకట్ జుట్టు రాస్తూ అంది లక్ష్మి. వెంకట్ ఒక్కసారి శ్రద్ధ వైపు సీరియస్గా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అమ్మో, వీడేంటి ఇంత కోపం నా మీద, నేనేం చేశాను? భయంగా వెంకట్ని చూస్తోంది శ్రద్ధ. చిన్ని, ఏమిటి అలా చూస్తున్నావు? వాడి అరుపులకు భయపడుతున్నావా? అమల శ్రద్ధ చెయ్యి పట్టుకుని కూర్చోపెడుతూ అంది. ఊహు అంటూ తల అడ్డంగా ఊపుతోంది శ్రద్ధ. అమల వెళ్ళి తలుపు గడియ పెట్టి వచ్చింది. చూడు శ్రద్ధ, వాడి కోపం వెన్నలాంటిది, ఊరికే కరిగిపోతుంది. నిన్నే కాదు వాళ్ళ నానమ్మనైనా సరే నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తే అస్సలు సహించడు. అది ఆరోగ్య విషయంలోనైనా వస్తువు విషయంలోనైనా పర్ఫెక్ట్గా ఉండాలి అంటాడు. నీకు కూడా రాను రాను అర్థమవుతుంది వాడి కోపంలో ఒక అర్థం ఉంది అని. ఇలా ఇంటి నిండా చుట్టాలున్నప్పుడు నీ నగలు నువ్వు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఏదైనా పోయినా ఎవ్వరినీ ఏమీ అడగలేం కదా, అడిగితే కుటుంబ కలహాలు వస్తాయి అంటూ కోడలికి అర్థమయ్యేలాగా చెప్తోంది అమల. అన్నింటికీ అలాగే అన్నట్లు తల ఊపుతోంది శ్రద్ధ. లక్ష్మి, అలా ఏడవకే, విశాలాక్షి సంగతి తెలిసిందే కదా. నేను అత్తయ్య గారు తనకి చివాట్లు పెట్టాంగా, అందరిలో దాని పరువే పోయింది. నువ్వెందుకు బాధపడతావు? పక్క వాళ్ళ మీద బురద చిమ్మాలని చూస్తే ముందు అది మన చేతులకే అంటుతుంది అన్న జ్ఞానం దానికి లేదు. దాని మాటలు పట్టించుకోవద్దు లక్ష్మి. లక్ష్మిని దగ్గరగా తీసుకుంది అమల. వాళ్ళిద్దరినీ అలా చూస్తూ వదిన ఆడబడుచులంటే ఎలా ఉండాలో తెలుసుకుంటోంది శ్రద్ధ. విశాలాక్షిని చూసి ఎలా ఉండకూడదో కూడా తెలుసుకుంటోంది. చిన్ని, నీ మెడలో అంత పెద్ద హారం నీకు తెలియకుండా పోయింది అంటే నేను నమ్మను. లక్ష్మి అడిగితే తెలియదు అని చెప్పావు, అది అబద్ధమని నాకు తెలిసిపోతోంది. నాకైనా నిజం చెప్తావా? చూసావు కదా ఇంట్లో వాళ్ళ ప్రవర్తనలు ఎలా ఉన్నాయో. ఎప్పుడూ కూడా మనం చెడుని సపోర్ట్ చేయకూడదు చిన్ని. అలా చేస్తే మంచి అనేది లేకుండా పోతుంది. అమల అలా అంటుంటే 2 నిమిషాలు ఆలోచిస్తూ కూర్చుంది శ్రద్ధ. ఏంటి నాకు కూడా చెప్పవా? మీ అత్తయ్య దగ్గర కూడా నీకు సీక్రెట్సా?
నేను చెప్పను అని చెప్పాను, ఇప్పుడు మీతో చెప్తే భయంగా అంది శ్రద్ధ. నువ్వు చెప్పావని చెప్పము, ఇంతకీ ఏమయ్యింది? ఎవ్వరికీ చెప్పను అని చెప్పి నీ హారాన్ని తీసి ఇచ్చావా? అనునయంగా ధైర్యం చెప్తూ అడిగింది అమల. విశాలాక్షి అత్తయ్య గారికి నా హారం నచ్చిందిట, వేసుకోవాలని ఉంది అంటే ఇచ్చాను. నీ నగలు తీసుకున్నాను అని తెలిస్తే అందరూ నన్ను తిట్టుకుంటారు, వద్దు అన్నారావిడ. నేనెవ్వరితో చెప్పను అత్తయ్య, వేసుకోండి అని నేనే ఇచ్చాను. అత్తయ్య తప్పేమీ లేదు భయపడుతూ చెప్పింది శ్రద్ధ. విశాలాక్షి నిరజానతనానికి, శ్రద్ధ అమాయకత్వానికి బాధగా అనిపించింది అమలకి. చూడు చిన్ని, ఎవరైనా నగలు అడిగితే అలా ఇచ్చేస్తారా? అవేమైనా చాక్లెట్సా? ఒక నెక్లెస్ ఇవ్వడం అంత పెద్ద తప్ప? ఆలోచిస్తోంది శ్రద్ధ. చిన్ని, వెంకట్ 2 నెలలు రాత్రింబవళ్ళు కష్టపడితే వచ్చే ఆదాయం మొత్తం నువ్వు విశాలాక్షి చేతుల్లో పెట్టావు. అర్థమవుతుందా? ఈ విషయం వెంకట్కి తెలిస్తే అస్సలు ఊరుకోడు. శ్రద్ధ అయోమయంగా చూస్తోంది. నువ్వు అనుకోవచ్చు చిన్ని, ఒక నెక్లెస్ ఇవ్వడం అంత పెద్ద తప్ప అని. కానీ మన పరిస్థితిని బట్టి ఆలోచిస్తే చాలా పెద్ద తప్పు. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఇప్పుడు నువ్వు ఈ ఇంటి కోడలివి, మనది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అంటే ఒక సందర్భం, వాళ్ళ ఇంట్లో ఏదైనా కార్యక్రమం అయితే ఇవ్వడం వేరు. ఇలా ఊరికే ఎవరికీ ఇవ్వకూడదు, సరేనా? అమల చిన్న పిల్లలకి చెప్పినట్టు అర్థమయ్యేటట్లు చెప్తోంది శ్రద్ధకి. అలాగే అత్తయ్య, నా కోడలు బంగారం, చెప్పిన మాట వింటుంది. శ్రద్ధ వైపు మురిపంగా చూసుకుంటోంది. వదినా, ఇప్పుడు ఆ హారాన్ని వదిలేసినట్టేనా? లక్ష్మి తనకి వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ అడుగుతోంది. అలా ఎలా వదిలేస్తాము? అసలు దొంగ తాను అయ్యుండి నీ మీద నిందలు వేసింది. ఎలా తీసుకోవాలో నాకు బాగా తెలుసు. అవి శ్రద్ధ నగలు, శ్రద్ధ వాళ్ళ అమ్మగారివి. వాటి మీద అన్ని హక్కులు దానికి మాత్రమే ఉంటాయి. గుర్తుంచుకో శ్రద్ధ, మీ అమ్మగారి నగలు నీకు మాత్రమే, ఎవరికి పడితే వారికి ఇవ్వకూడదు, సరేనా? మరొకసారి చెప్పింది అమల. అలాగే అత్తయ్య, ఇవ్వను. నిజంగా నీ కోడలు బంగారం వదినా. వెంకట్ మాటని నీ మాటని ఎంత చక్కగా వింటోంది. లక్ష్మి ఆశ్చర్యంగా శ్రద్ధ వైపు చూస్తూ అంటోంది. నిజమే లక్ష్మి, తన ముందు పొగడకూడదు, అయినా పొగడకుండా ఉండలేకపోతున్నాను. కలవారి ఇంటి పిల్ల ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను, మాలో బాగానే కలిసిపోయింది. వాళ్ళిద్దరి మెచ్చుకోలు మాటలు వినేసరికి శ్రద్ధ మనసులో చిన్న ఆనందం. వెంకట్ తనని అలా అరిచేసరికి చిన్న బాధ. కాసేపటి తర్వాత లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి బెడ్ లైట్ వేసుకుని ఎక్కడ వాళ్ళు అక్కడే నిద్రపోతున్నారు. శ్రద్ధకు నిద్ర రావట్లేదు. వెంకట్ తన వైపు కోపంగా చూసిన చూపే గుర్తుకు వస్తోంది. బాబోయ్, వీడేంటి కళ్ళు మూసుకుంటే నా కళ్ళ ముందే ప్రత్యక్షమైపోతున్నాడు.
ఏం చేస్తున్నాడు? ఇంతమందిలో విక్కీ ఎక్కడ ఉండి ఉంటాడు? తన ఫోన్ తీసుకుని వెంకట్కి మెసేజ్ చేసింది. విక్కీ ఎక్కడ ఉన్నావు? రిప్లై లేదు. సారీ, నాకు తెలియదు కదా. అయినా రిప్లై లేదు. ఇక నుంచి జాగ్రత్తగా ఉంటాను, ప్రామిస్. నిజంగానా? ఈసారి వెంకట్ నుంచి రిప్లై వచ్చింది. నిజంగా, కానీ కొన్ని కొన్ని ముందుగా నాకు చెప్తూ ఉండాలి. చెప్తే ఫాలో అవుతాను. ఎలాగే నీతో మరీ చిన్న చిన్న జాగ్రత్తలు కూడా తెలియవా? నిజంగా తెలియదు విక్కీ, అందుకే కదా మా కంపెనీ బాధ్యతలు మొత్తం నీకు అప్పచెప్పాను. కాల్ చేయవే. నా పక్కన అత్తయ్య గారు నిద్రపోతున్నారు, మెలకువ వస్తుందేమో, చిన్నగా మాట్లాడవే. అమ్మో వద్దు, వాళ్ళకి వినపడతాయి. అయితే చాటింగ్ మాత్రమే చేస్తాను అంటావు. మార్నింగ్ మాట్లాడతాను. నీకు చేతకాక నాకు కంపెనీ బాధ్యతలు అప్పచెప్పావా అయితే? నువ్వు రాకముందు అంతమంది బిజినెస్ మ్యాన్స్ మధ్యలో ఏది కరెక్టో ఏది రాంగో తెలియక చాలా కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని. ఏం చేస్తే ఏమవుతుందో తెలియదు. పైగా నాన్న చనిపోవడంతో ఒక్క నెల రోజుల్లో my shares అన్నీ పడిపోయాయి. నేను ఏ రాంగ్ డెసిషన్ తీసుకున్నా నెక్స్ట్ స్టెప్ దారుణంగా ఉంటుందని నాకు తెలుసు. కానీ ఏం చేయాలో తెలియదు. నాకు బిజినెస్ మీద అస్సలు అవగాహన లేదు. ఏడుపు వచ్చేసేది అంత పెద్ద బాధ్యత తీసుకోలేక. ఒకవైపు అమ్మా నాన్న చనిపోయిన బాధ, మరొక వైపు కంపెనీ బాధ్యతలు అని లాంగ్ మెసేజ్ టైప్ చేసి పెట్టింది శ్రద్ధ. ఏంటే ఏడుస్తున్నావా? ముందు కళ్ళు తుడుచుకో. అమ్మా నాన్న గుర్తొస్తున్నారు వికీ. చిన్ని ప్లీజ్ ఏడవకే, నాకు బాధ అనిపిస్తుంది. ఇప్పుడు నీ దగ్గరికి వచ్చేస్తాను, అందరూ నిద్రలేస్తారు చెప్తున్నా. వద్దొద్దు, కళ్ళు తుడుచుకున్నానులే. ఏడవకే. అలాగే, ఏడవట్లేదు. నువ్వు భయపడకు, ఇప్పుడు నీకు నేను తోడుగా ఉన్నాను కదా. తెలుసు నాకు, నువ్వు నాతోనే ఉంటావు. ఏం తెలుసే నీకు? నువ్వు చెప్తే నమ్మవు విక్కీ. చెప్పు, ఏం చెప్తావో వింటాను. మా నాన్నగారు అల్లుడిలో కోరుకునే క్వాలిటీస్ అన్నీ నీలో ఉన్నాయి తెలుసా? అవునా? నాలో ఏం క్వాలిటీస్ చూసావే నువ్వు? మా నాన్నగారు అంటుండేవారు, నీ జీవితంలోకి వచ్చే అబ్బాయి నీకోసం ఏదైనా చెయ్యాలి, అది ఎంత రిస్క్ అయినా క్షణం కూడా ఆలోచించకూడదు అని అంటుండేవారు. మన ఫస్ట్ మీట్లో నువ్వు క్షణం కూడా ఆలోచించకుండా నా కోసం సముద్రంలోకి దూకావు. చిన్ని, నువ్వు కాకుండా ఆ ప్లేస్లో ఎవరు ఉన్నా అలాగే చేసేవాడిని.
ఎవరో తెలియని నా కోసం అంత చేశావు. నిన్ను ప్రేమిస్తే ఇంకెంత చేస్తావో అనిపించింది. అబ్బా, ఏమన్నా మాట్లాడావా? నా కోపం మొత్తం ఎగిరిపోయిందే. ముద్దు పెట్టుకోవాలని అనిపిస్తోంది. వెంకట్ మెసేజ్ చూసి శ్రద్ధ పెదవుల మీద చిన్న చిరునవ్వు. ఇస్తానులే, ఎదురు చూస్తున్నాను. అయితే నీకోసం నేను అంత డేర్ చేశాను కదా, అందుకే పడిపోయావా? ఇంకా చాలా చూసి. ఇంకా చాలా చూసావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? డబల్ మీనింగ్ డైలాగ్ కొడతాన్రా నిన్ను. నేనేమీ డబల్ మీనింగ్ మాట్లాడట్లేదు. మరి తప్పు చేస్తే క్షణం కూడా ఆలోచించకుండా వెంటనే నీ తప్పుని సరిచేసేలా ఉండాలి నీ జీవిత భాగస్వామి అని మా నాన్న అంటూ ఉండేవారు. నిజంగా నువ్వు నాకు అలాగే కనిపించావు విక్కీ. ఆ రోజు నన్ను ఎందుకు తీసుకువచ్చి బ్రీత్ ఇచ్చి బ్రతికించావు? లాగిపెట్టి రెండు దెబ్బలు కొట్టావు. చావడానికి ఉన్న ధైర్యం బ్రతకడానికి లేదా అంటూ తిట్టావు. ఆ క్షణం ఎంత నచ్చావో తెలుసా? ఓసిని, నువ్వేంటే ఇంత డిఫరెంట్గా ఉన్నావు? ఫ్లవర్స్ గిఫ్ట్స్ ఇస్తే అమ్మాయిలు పడిపోతారని విన్నాను, కానీ నువ్వేంటి కొడితే పడిపోయావు? అయితే నిన్నప్పుడప్పుడు కొడుతూ ఉండాలేమో. చంపేస్తాను, కొడతావా నన్ను? నువ్వే కదా కొడితే పడిపోయాను అంటున్నావు. అది వేరు, తప్పు చేసినప్పుడు. సరే అయితే అందుకు పడిపోయాను అంటావు. ఆ రోజు నన్ను తీసుకువెళ్ళి ఐస్ క్రీమ్ ఇప్పించావు, బావుంది. నేను అదే first time road side ice cream తినడం. పుల్లైస్ తింటూ నీతో నడుస్తూ నీతో మాట్లాడుతూ ఆ క్షణాలు అసలు ఎప్పటికీ మర్చిపోలేను. ఓకే ఓకే, నిన్ను హ్యాపీ చేయాలి అంటే పుల్లైస్ తినిపిస్తే చాలా. నువ్వు కూడా నాతో పాటు ఉండాలి విక్కీ. నేనెక్కడికి పోతాను, నీ కొంగు పట్టుకుని తిరుగుతూనే ఉంటాను. ఏదైనా ప్రమాదం నా వరకు వస్తుంది అంటే నాకండగా ముందు నువ్వు వచ్చి నిలబడతావు. తప్పు చేస్తే చిన్ని తప్పు చేస్తున్నావు అంటూ రైట్ వేలో నడిపిస్తావు. ఆకలి వేస్తే కడుపు నిండా ఏదో ఒకటి తెచ్చి తినిపిస్తావు. ప్రేమగా మాట్లాడతావు. నాకు ఇవి చాలు విక్కీ. అమ్మా నాన్న చనిపోయాక మనుషుల విలువ తెలిసింది. ఒసేయ్, నువ్వు మళ్ళీ ఏడుస్తున్నావా? లేదు, ఏడవట్లేదు. నాకు తెలుస్తోంది చిన్ని, నువ్వు ఏడుస్తున్నావు. చిన్ని ప్లీజ్ కళ్ళు తుడుచుకో. అలాగే అంటూ కళ్ళు తుడుచుకుంది శ్రద్ధ. చిన్ని, నాకు అర్జెంటుగా ఒక ముద్దు కావాలి. అసలైతే ఈరోజు మన ఫస్ట్ నైట్ అయిపోయేది, కానీ జరగలేదు. చాలా డిసప్పాయింట్గా ఉన్నాను.
వారం రోజులే కదా వెంకట్, వెయిట్ చేయి. నీకెటువంటి రొమాంటిక్ ఫీలింగ్స్ లేవు దొంగ మొహందానా. వారం రోజులే కదా అని అంత లైట్ తీసుకుంటున్నావు? శ్రద్ధ నవ్వుతోంది. నవ్వుతున్నావు కదా, నీ మాటలకి నవ్వొస్తోంది. నువ్వు నవ్వుతే బావుంటావే. నువ్వు కోపంగా ఉంటే ఏమీ బాగోవు విక్కీ, భయం వేసింది తెలుసా? ఎందుకురా అంత గట్టిగా అందరిలో అరిచావు? నాకు కొంచెం చిన్నతనంగా కూడా అనిపించింది. సారీ, ఇంకొక్కసారి అలా అరవను. భయపడే అంత భయంకరంగా ఉంటానా కోపంలో? ఏమో, నన్ను ఎవ్వరూ చిన్నప్పటి నుంచి అలా అరవలేదు, నువ్వే అరుస్తున్నావు. సారీ చెప్పాను కదే. మరి ఈసారి తప్పు చేస్తే అరవ్వా? నీ వైపు నుంచి తప్పు జరగకుండా చూసుకుంటాను. ముందుగానే అన్ని జాగ్రత్తలు చెప్తాను. నా మొగుడు బంగారం, నా పెళ్ళం సింగారం. ఇద్దరూ ఆ మెసేజ్లు చూసి తెగ నవ్వుకుంటున్నారు. వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.